ఏంటంటే లైవ్ లో ఉన్న బిడ్డలకు, ఇక్కడ ఉన్న బిడ్డలకు, చేతనైతే నీ పక్కింటి వారికో, నీ ఎదురింటి వారికో, నీ ముందింటి వారికో చేతనైతే సహాయం చేయి, మేలు చేయి. అంతేకాని వాడికి కీడు చేయొద్దు. గమనించు, ఒకరికి నువ్వు కీడు చేసి ఆ కీడులో ఆనందించవచ్చు, ఒకరికి కీడు చేసి ఆ కీడులో సంతోషించవచ్చు. ఎదుటి వాళ్ళు ఆ కీడులో పడి ఆ బాధల్లో దుఃఖంలో వాళ్ళు నలిగిపోతుంటే నీవు రాక్షస తత్వంతో సంతోషించవచ్చు. బట్ ఒక్కసారి విను, అది నువ్వు చేసి మర్చిపోతావేమో, ఆ శాపం నీ పిల్లల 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 తరాన్ని వెంటాడుతుంది. అది ఎస్, బైబిల్ క్రమంలోని చెప్తుంది. ఎవరన్నా వచ్చి అడిగారా? ఎవరన్నా వచ్చి మా ఫలానా కుటుంబం అన్నా, కుటుంబం అయితే మంచిదన్నా, తర్వాత నాకేం తెలియదన్నా, వదిలే. వాళ్ళు కూడా అడగడం కూడా మంచులను దొరికించుకొని అడుగుతారు. ఎక్కడ దొరుకుతారో మళ్ళీ సూప్స్ అనే వాళ్ళకు ఫేస్ రీడింగ్ తెలిసిపోతారేమో ఇలా అడగాలని. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. చేతనైతే నీ చేతనైన సహాయం అక్కడ అందించు, లేని వార్త పుట్టించొద్దు. ఈ పల్లెటూరులో ఉన్నటువంటి మాయరోగం ఇది. లేని వార్త పుట్టించొద్దు, శాపగ్రస్తంగా మారతాయి తరతరాలకు కుటుంబాలు. ఉన్నది లేనట్లు సృష్టించిన, లేనిది ఉన్నట్లు సృష్టించిన భయంకరమైన దెబ్బలు తింటావు. జాగ్రత్త, వద్దు. ఎందుకంటే వివాహ బంధం అన్నది తాత్కాలికంగా నీకు వీళ్ళు కనిపిస్తారు, కానీ వివాహ బంధం అన్నది దేవుడు ఏకము చేసే బంధం. అది దేవుడు కట్టే బంధం. అది దేవుడు కట్టుతున్న బంధాన్ని, దేవుడు ఏకం చేస్తున్న బంధాన్ని, దేవుడు పెనవేస్తున్న బంధాన్ని నువ్వు చించాలని చూస్తే, పాడు చేయాలని చూస్తే, పతనం చేయాలని చూస్తే, నాలుగు మాటలు చెడురాలేసి దాన్ని తొలగించాలని చూస్తే తరతరాలు అనుభవిస్తావు ఆ శాపం.